Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ ని, HooponoponoPono ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అయ్యి మీ జీవితాల్లో డబ్బు, సంపదలు, సంపూర్ణ ఆరోగ్యం, మీరు కోరుకున్న ప్రతిదీ నెరవేరాలని మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. సో ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుందాం. మే నెల పదకొండవ తేదీ సండే, ఆదివారం నాడు, మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక స్టార్ హోటల్లో ఒక స్పెషల్ క్లాస్. ధనవంతులు ఎలా అవ్వాలి, లైఫ్ ఎలా మారాలి, చాలా కష్టాలు అనుభవిస్తున్నాం, స్థితి మారట్లేదు, ఎంత ట్రై చేసినా జీవితాల్లో ఏ మాత్రం ఎదుగు బతుకు లేదు, చాలా తీవ్ర ఇబ్బందుల్లో ఉంటున్న వాళ్ళకి అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయితే మనకి ప్రపంచం ఎలా సహకరిస్తుంది, అసలు యూనివర్స్ ఎవరు, ఈ భూమిలో ఉన్న ప్రతిదీ విశ్వంతో ఎందుకు కనెక్ట్ అయి ఉంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో మనల్ని ఎలా షూట్ చేస్తుంది, మన ఇవన్నీ రికార్డ్ చేస్తుంది, మరి తిరిగి మనం ఏం పొందుతున్నాం, మరి ఈ ప్రపంచంలో ఇతరుల కంటే ధనవంతులుగా జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి, సమస్తం అనుభవించడానికి దివ్యమైన భూమి మీద జన్మించాం, మరి అప్పుల్లో కూరుకుపోయి బాధల్లో ఉన్నాం, job రావట్లేదు, ఈ కష్టాలు తీరట్లేదు, అనేక మందితో గొడవలు, సమస్యలు, డబ్బు రాకపోవటం, ఇవన్నిటి నుంచి మనం విముక్తి చెంది సంపన్నుడిగా, సంపన్నురాలుగా, యంగ్గా, ఆరోగ్యకరంగా, మొత్తం మనకు అనుకూలంగా మారి ప్రపంచం మనకు అనుకూలంగా మారేలాగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి, ఎన్నో ఇబ్బందులు పడుతున్న జీవితం నుంచి ధనవంతులుగా మారటానికి మనకి అవకాశాలు ఎలా మన దగ్గరికే వస్తాయి, అది ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి, ఆ ఉదయం నుంచి సాయంత్రం దాకా అనేక విషయాలు, అడ్వాన్స్డ్ విజువలైజేషన్, మనీ మెడిటేషన్స్, ఇంకా క్రియేషన్ బుక్లు రాసుకోవటాలు, స్పెషల్ గా మనం కోరుకోవటానికి ప్రతి ఒక్కరికి నేను ఇలా అవ్వాలనే కోరిక ఉంటుంది, ఆ కోరిక ఎలా నెరవేరుతుంది, అనేక అద్భుతమైన విషయాలు ఈ క్లాస్ లో మీరు తెలుసుకుని మీ లైఫ్ ని కొత్తగా తీర్చిదిద్దుకునే అద్భుతమైన motivational law of attraction life coach గురువు ద్వారా మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా మమేకమైనప్పుడు డైరెక్ట్ గా కలవాలని చాలా మంది అడుగుతున్నారు. ఈ విధంగా మీరు ఉపయోగించుకున్నప్పుడు మీ భవిష్యత్తును మీరే డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఒక అవకాశం. మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ క్లాస్ జాయిన్ అవ్వాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, నా లైఫ్ మారాలి, అప్పుల నుంచి బయటపడాలి, కొత్త జీవితాన్ని క్రియేట్ చేసుకోవాలి ఆరోగ్యకరంగా అన్ని రకాలుగా అన్న అన్న ఆకాంక్ష ఉన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. ఇకపోతే మనం ఆన్లైన్ ద్వారా కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. చాలా మంది దూరంలో ఉండి రాలేని వాళ్ళు ఉంటారు. సో అలా కాదు, వేరే దేశాల్లో ఉన్నవాళ్ళు ఉంటారు, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఆన్లైన్ క్లాసెస్ ఒకటవ తేదీ మే నెల ఒకటవ తేదీ నుంచి ఐదో తేదీ దాకా ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఐదు రోజుల పాటు రోజుకో సబ్జెక్ట్ తో సరైన మెడిటేషన్ ఎట్లా చేయాలి, బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, మానసిక సమస్యల నుంచి ఎలా విముక్తి చెందాలి, ఆరోగ్యకరంగా మారాలి, కోరుకున్న జాబును పొందాలి, కోరుకున్న బిజినెస్ లో అడుగులు వేయాలంటే విశ్వశక్తి ఆశీస్సులు ఎలా కావాలి, ఒక సెలబ్రిటీగా ఎదగటానికి మనలో ఉన్న బ్లాక్స్ అన్ని క్లీన్ అవటానికి ఏం చేయాలి, రోజుకు రకమైన కొత్త సబ్జెక్ట్ తో ఈ ఐదు రోజులు మెడిటేషన్ క్లాసెస్, ఏంజల్ క్లాసెస్, మనీని ఆకర్షించే విధానం దగ్గర నుంచి అన్ని రోజుకు రకంగా ఉంటుంది. మనలో దివ్యశక్తితో ఎలా మాట్లాడాలి, ఈ ఐదు రోజుల క్లాసెస్ కావాలనుకున్న వాళ్ళు ఆ లింక్ పంపించడం జరుగుద్ది. జూమ్ మీటింగ్ ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందే బుక్ చేసుకోవాలి. అట్లాగే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం, వన్ టు వన్. మీ సమస్యలు ఇతరులు వినకూడదు అన్నప్పుడు, వ్యక్తిగతంగా మీరు గురువు ద్వారా నేర్చుకోవాలనుకున్నప్పుడు, మీరు కోరుకున్న ఈ ప్రపంచంలో ఆ లైఫ్ లీడ్ చేయాలనుకున్నప్పుడు విశ్వాన్ని ఎలా అడగాలి, సమస్యల నుంచి ఎలా విముక్తి చెంది గొప్ప జీవితాన్ని పొందాలి, అప్పుల నుంచి బయటపడటం, మ్యారేజ్ కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, ఇంకా అనేక విషయాల కోసం వ్యక్తిగతంగా కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. డైరెక్ట్ గా కలవాలనుకున్న వాళ్ళు కూడా ఎన్రోల్ చేసుకున్నట్లయితే అవకాశాన్ని ఇవ్వటం జరుగుతుంది. Thank you everyone. ఇక సబ్జెక్ట్ లోకి వెళ్తే, మన లైఫ్ బాగుండాలంటే, ఈ ప్రపంచంలో ఇప్పుడు జీవితున్న జీవిస్తున్న ఈ జీవితం బ్యూటిఫుల్ గా ఉండాలంటే, కష్టాల కడల నుంచి బయటపడాలంటే, డబ్బు సులభంగా మన దగ్గరికి రావాలి అంటే ఓ మహోన్నతమైన శక్తి నియమాలు తెలుసుకుని, అనంత విశ్వమేధస్సు యొక్క నియమాలు తెలుసుకుని ఆ రకంగా మనం మారి ఒక పది విషయాలు, సీక్రెట్ విషయాలు ఉంటాయి. ఆ పది నియమాలు, ఆ పది తప్పులు మనం చేయకుండా ఉంటే మన లైఫ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, కోరుకున్న విధంగా ఉంటుంది. అయితే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా ఒకసారి నేర్చుకున్నప్పుడు లోపాల నుంచి బయటపడి సరిగ్గా మనం చేయగలుగుతాం. గురువు పాత్ర ఈ ప్రపంచంలో చాలా చాలా ఇంపార్టెంట్. ఒక గురువు లేకుండా ఏ వ్యక్తి కూడా తనకు తానుగా ఎదిగిన సందర్భాలు లేవు. ఏ రంగంలో కూడా గురువు ప్రాధాన్యత అనేది మోస్ట్ ఇంపార్టెంట్. చిన్నప్పటి నుంచి ఒక ఎడ్యుకేషన్ దగ్గర నుంచి కూడా, కంప్లీట్ అయిన తర్వాత కూడా, లైఫ్ ఎండింగ్ అయ్యేంత వరకు కూడా ఒక గురువు పాత్ర చాలా చాలా. అందులో motivational law of attraction life కోచ్లు, ఈ విశ్వ జ్ఞానుల దగ్గర ఈ సబ్జెక్ట్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. అయితే ఆ పది తప్పులు ఏంటి, మనం చేయకూడని పది తప్పులు, మాట్లాడకూడని, ఎలా బిహేవ్ చేయాలి, ఆ పది తప్పులు తెలుసుకున్నప్పుడు కరెక్ట్ గా మీరు చేయగలుగుతారు. ముందుగా ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన మీరు అతి ముఖ్యులు, అత్యంత ముఖ్యమైన వాడు, అత్యంత విలువైన వాళ్ళ కింద మిమ్మల్ని మీరు నమ్మాలి. ఫస్ట్ మీరే ముఖ్యమని మీరే నమ్మకపోతే, నేను చాలా విలువైన వ్యక్తిని మీరే అనుకోకపోతే ఈ ప్రపంచం మీకు విలువ ఇవ్వదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే, మిమ్మల్ని మీరు ఇతరుల దగ్గర తిట్టుకోవటం మానేయాలి.
నాకు అర్హత లేదు, నాకే అని ఆ నెగిటివ్ మాటలు మనం యూజ్ చేయట్లేదు. అలా నాకే ఎందుకు ఇలా అనేసి రకరకాల మా ఆ భాష అంతా అందులో వాడేస్తుంటారు. మీకోసం మిమ్మల్ని ఇతరుల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో తక్కువగా మాట్లాడటం చేయకూడదు. మిమ్మల్ని మీరు విమర్శించుకోవటం వేరే వాళ్ళ దగ్గర దాన్ని వాళ్ళ ఆయుధాన్ని మీకు వాళ్ళ చేతుల్లో పెట్టేసి రేపొద్దున వాళ్ళు తిరిగి అంటానికి కూడా అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో తిట్టుకోకూడదు. అది చాలా వ్యతిరేకమైనటువంటి భాష, అది విశ్వ నియమాలకి విరుద్ధం అన్నమాట. మీలో ఒక దైవశక్తి ఉంది. మిమ్మల్ని మీరు తిట్టుకుంటున్నారంటే మీ దైవశక్తిని మీరు తిడుతున్నారు, మీకు అనుకూలంగా అది పనిచేయటం మానేస్తుంది అనమాట. సో రెండవది, మీ గురించి మీరు జ్ఞానం లేనట్టుగా, తెలివి లేనట్టుగా, నాకేం తెలీదు, అసలు నాకేం అర్థం కావట్లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది అని ఇలాంటి మాటలు మాట్లాడితే అవి నిజం చేసేస్తుంది మనలోని ఆత్మ. ఆ మాటలు విశ్వంలోకి వెళ్ళి ఈ ప్రపంచంలో మీ జ్ఞానం లేకుండా, తెలివి తక్కువగా, ఏమీ అర్థం కాకుండా ప్రతి దానికి ఎవరో ఒకరి మీద ఆధారపడేలా చేసేస్తుంది. ఇది రెండో పాయింట్. అలా మాట్లాడకూడదు. ఫస్ట్ పాయింట్ ఏంటి? మిమ్మల్ని మీరు కించపరుచుకోకూడదు, తిట్టుకోకూడదు, భాష యూజ్ చేయకూడదు నెగిటివ్గా. రెండవది, మీకు జ్ఞానం లేదని, తెలివి లేదని ఇతరుల దగ్గర మీరు మాట్లాడకూడదు, మిమ్మల్ని తక్కువ చేసి ఆ నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అయోమయంగా ఉందని చెప్తూ ఉంటారు చాలా మంది. అది నిజమైపోతుంది, ఎక్కువైపోతుంది. ఆ అవి యూజ్ చేయకూడదు. రెండో పాయింట్ అది. మూడో పాయింట్ ఏంటంటే, మీ వ్యక్తిగత వివరాలు, మీ వ్యక్తిగత విషయాలు, మీ పర్సనల్ విషయాలు ఎవరికి కూడా షేర్ చేయకూడదు, చెప్పకూడదు. అంటే మీరు ఒక లవ్ లో ఫెయిల్ అవటము, ఒక ఎగ్జామ్ లో ఫెయిల్ అవటము, లేకపోతే మీరు ఏదో పొరపాటు తెలిసి తెలియక మిస్టేక్ చేయటము, లేకపోతే ఇంకా ఏదో ఒక విషయాన్ని ప్రతి ఒక్కరితో షేర్ చేసేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అవసరం వచ్చినప్పుడు మీ వీక్నెస్ ని వాడు మీకు మీదే ఉపయోగిస్తారండి. మీ వ్యక్తిగతంగా ఈ వీక్నెస్ ని అడ్డం పెట్టుకుని మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తారు అని చెప్తున్నారు విశ్వ నియమాల్లో. ఇకపోతే నాలుగవది ఏంటి? మీ రేపటి భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా, రేపటి భవిష్యత్తు యొక్క విషయాలు ఇతరులతో చెప్పకుండా గుట్టుగా, ఒక సైంటిస్ట్ ఎంత కామ్గా ఉంటాడు ల్యాబొరేటరీలోకి వెళ్తే కనిపెట్టేంత వరకు కూడా ఎవరికి చెప్పడు. మీ విజయం ఇతరులకి కనిపించాలి కానీ మీరు నేను అది రాయబోతున్నాను ఎగ్జాము, ఇది కోరుకుంటున్నాను job, లేకపోతే లైఫ్ పార్ట్నర్ ఇలా కోరుకుంటున్నాను, ఈ కారు కోరుకుంటున్నాను, ఈ విల్లా కోరుకుంటున్నాను, ఇంత ఆస్తి కోరుకుంటున్నాను అంటూ ముందే మీరు ఈ ప్రపంచానికి విషయాలు చెప్పకూడదు. ఏ వ్యక్తికి ఎంత క్లోజ్ అయినా ఈ విషయాలు షేర్ చేయకూడదు. సో షేర్ చేయటం ద్వారా ఏమవుతుంది? వాళ్ళు మంచి మనసు కలవాడు కాకపోతే ఈగో చెందుతారు, ఈర్ష్య చెందుతారు, అడ్డుకోవటానికి నెగిటివ్ రిలీజ్ చేస్తారు. నీకు అంత సీన్ లేదని వాటి నుంచి మీరు కోరుకునే వాటి నుంచి పొందకుండా అడ్డుపడుతూ ఉంటారు, బ్లాక్మెయిల్ చేయటం, సంథింగ్ ఏదో చేస్తూ ఉంటారు. అంటే ఆ కోరికలు నెరవేరకుండా వీడు నాకంటే గొప్పవాడైపోతే ఎట్లాగా, వీడు చూస్తే ఇట్లా ఉన్నాడు, ఇంత జ్ఞానం ఉందా వీడికి, ఇంత తెలివితేటలు, అడ్డుకోవటానికి ట్రై చేస్తారు ఎవరు? నెగిటివ్ వ్యక్తులు. అందుకే ముందే మనం చెప్పకూడదు. క్రియేషన్ బుక్ లో రాసుకునేవి కూడా ఎవరికి చూపించకూడదు రేపటి భవిష్యత్తు గురించి. ఒక సినిమా రాసే రచయిత ఆ కాపీని ఒక డైరెక్టర్కి, ఒక నిర్మాతకి అమ్ముతాడు. ముందే ప్రపంచానికి లీక్ చేయడు కదా. వాళ్ళు తెలుసుకుంటే ఏమవుతుంది, అదే వాడి కాపీ చేసి ఆ సినిమా వీడు తీస్తారు. అందుకనే దాన్ని ఎవరికి చెప్పరు. అట్లాగే మీ లైఫ్ అనే సినిమా మీది కదా, ముందే బయట పెట్టేస్తే వాడు కాపీ కొడతారు, లేకపోతే మీ ప్లాన్లు వాళ్ళు ఉపయోగించుకుంటారు అంటున్నారు. సో ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ నాలుగో పాయింట్. ఇకపోతే ఐదో పాయింట్, మీ వయసు గురించి చాలా మంది వాళ్ళ ఇంట్లో పిల్లల గురించి ఇంత వయసు వచ్చేసింది పెళ్ళి అవ్వట్లేదు, ఆ బాబాయ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు, చుట్టాలు ఏమనుకుంటున్నారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మొన్న పెళ్లికి వెళ్ళాం వాళ్ళేమో ఇంకా పెళ్లి చేయరా మీ అమ్మాయిని అంటే ఇదేదో పెద్ద అవమానంగా, ఇదేదో పెద్ద భారంగా, ఇదేదో తప్పు కింద భావిస్తుంటారు వీళ్ళు. ఇక్కడ వయసు వచ్చింది, ముప్పై ఏళ్ళు వచ్చాయి, ముప్పై రెండు ఏళ్ళు వచ్చాయి అని కాదు ముఖ్యం. ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి సరైన వ్యక్తి కావాలని కోరుకోకుండా పక్కింటి పుల్లారావు ఏమనుకుంటాడు, ఎదురింటి ఎంకాయ అమ్మాయి ఏమనుకుంటది, చుట్టాలకి ఆ పెళ్లికి వెళ్తే వాళ్ళందరూ ఇక పని పాట లేకుండా మా చుట్టే తిరుగుతారు, ఈ పిల్లలు పెళ్లి గురించే అడుగుతారు, పప్పన్నం ఎప్పుడు పెడతారు, వాళ్ళ పప్పన్నం కోసం ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి ఎవరినో ఒకరు దారంట పోయి వచ్చి చేసేయాలి. మనం జ్ఞానంతో ఆలోచించాలంటున్నాను నేను, ఇక్కడ విమర్శించడం కాదు. ఎవరో ఏదో అంటారని దారంట పోయే దానయ్యని తీసుకొచ్చి పెళ్లి చేసేస్తామా? చేసేస్తారా? ఆ అమ్మాయికి ఒక మనసు ఉంటది, ఆ అబ్బాయికి ఒక మనసు ఉంటది. వాళ్ళ లైఫ్ ని బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. మీరు కూడా ఒక మదర్ గా ఫాదర్ గా మీరు కోరుకోవాలి. ఎవరి కోసమో చేసేయటం కాదు. సమాజం అన్న తర్వాత ఎప్పుడు మంచి చేసినా చెడు చేసినా విమర్శిస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఒక ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి, అది పట్టించుకోకుండా వెళ్ళిపోతా ఉంటుంది, లేదంటే దాని గమ్యానికి అది వెళ్ళలేదు. అలాగే సమాజం అన్న తర్వాత విమర్శించే వాళ్ళు ఉంటారు, ఇంకా పెళ్లి చేయరు అంట అంటారు, రకరకాలు ఉంటారు. నీ నీ వల్ల మేము ఎవరినో ఒకరిని ఇచ్చి పెళ్లి చేసేసాం, ఇప్పుడు ఆ అమ్మాయి బాధలు పడుతుందంటే ఇది బానే ఉంది, నేనేదో క్యాజువల్ గా అన్నాను, నేనంటే మాత్రం మీరు చేసేస్తారని రేపొద్దున్న వాళ్ళే మళ్ళీ అంటారు. మేమేదో ఊరికే ఏం మాట్లాడాలో అర్థం కాక కలిసాం కాబట్టి ఇంకా టాపిక్ ఒకటి ఉంది కాబట్టి మాట్లాడాను తప్ప మాకేం అవసరం అని అంటారు వాళ్ళు. చూడండి, సమాజం కోసం ఆలోచించడం పక్కన పెట్టేయండి, అది ఏడో స్థానం. మీకోసం ఆలోచించాలి. మీ పిల్లలకి, మీకు ఎవరైనా మ్యారేజ్ కావాల్సిన వాళ్ళకి they have all rights. వాళ్ళకి సర్వ హక్కులు ఉంటే ఏం కావాలో, ఎలాంటి క్యారెక్టర్ వ్యక్తిగల కావాలో, ఎలాంటి గుణగణాలు ఉండాలో, అనంత విశ్వశక్తి ఆశీస్సులతో నింపబడిన విలువైన వ్యక్తి అని చెప్పేసి మిమ్మల్ని మీ మదర్ లాగా మీ ఫాదర్ లాగా ఎంత ప్రేమగా చూసుకునే వ్యక్తిని కోరుకునే అన్ని రైట్స్ అమ్మాయికి అబ్బాయికి ఉన్నాయి.
ఎవరికైనా ఉన్నాయి. ఇది తెలియక చాలా మంది ఆ పెళ్లిళ్ళ పేరైలో ఎటో తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏమంటారు, ఒక వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలంటారు. ఎవరు పెళ్లి చేస్తారు అబద్ధాలు ఆడి? తర్వాత అబద్ధాలన్నీ ఆడి చేసేసాక అవన్నీ బయటకు వచ్చినప్పుడు అడిగితే ఇది బానే ఉంది పెళ్లి అంటూ ఉంటారు కదా, అబద్ధాలు ఆడి పెళ్లి చేయాలని వంద అబద్ధాలు మేము చేసామంటారు. అంటే చూడండి, ఇక్కడ ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళు ఒక పెళ్లి కుదిరితే వాళ్ళకి మనీ వస్తుంది కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మీకు ఆ విషయం తెలుసు. మ్యారేజ్ చేసేవాళ్ళు చూసేవాళ్ళు సంబంధాలు వాళ్ళ వృత్తి అది, వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు, వాళ్ళ ముక్తి కోసం దేనికోసం. అక్కడ వాళ్ళు మీరు మీరే అనుకుంటూ ఉంటారు ఏమని, వంద అబద్ధాలు పెళ్లి చేయాలి. అది తెలిసి మళ్ళీ మనం ఆ ఊబిలో కుక్కుని కోరుకోకుండా విశ్వశక్తి ద్వారా మనకేం కావాలో ఆలోచనలు నింపకుండా అబద్ధాలు నమ్మి పెళ్లి చేస్తే రేపొద్దున బయటకు వచ్చాక మళ్ళా విడాకులు, గొడవలు ఇవన్నీ చూస్తున్నాం. ఈ అజ్ఞానం నుంచి బయటకు రావాలి. మీ గురించి మీరే కోరుకోవాలి. ప్రపంచంలోకి ఎవరున్న అబ్బాయి అక్కడున్న అమ్మాయి అని తిరగటం మానేయాలి. ఇది తెలిసిన వాళ్ళు ఎవరూ తిరగరు. అది తిరిగితే అన్ని నిజాలు చెప్పరు. ఇప్పుడు ఒక అమ్మాయి వెనకాల తిరిగే అబ్బాయి గాని అమ్మాయి గాని కోరుకునేటప్పుడు అన్ని నిజాలు చెప్తే ఎవరిని ఎవరు ఇష్టపడరు అని చెప్పి చెప్పరు. కొన్ని అబద్ధాలు చెప్తారు. ఆ అట్లా చెప్పకపోతే నువ్వు పడవు కదా అని చెప్పి రేపొద్దున తర్వాత చెప్తారు నిదానంగా అది. సో అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ విషయాలు ఇది కాదు, ఈ ఎవరికాడే వాళ్ళ స్వార్థం కోసం ఆలోచిస్తున్నారు తప్ప నీ కోసం ఆలోచించట్లేదు అన్న విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఇక్కడ అమ్మా నాన్న ఏంటి పెళ్లి చేయట్లేదని పక్కింటోళ్ళు బయటికి వెళ్తే ఊర్లో వాళ్ళు అందరూ అడుగుతున్నారు. ఊర్లో వాళ్ళకి పని పాట లేదు పాపం. ఎందుకు? వాళ్ళు తినాలి, వాళ్ళు వాళ్ళ పొలం పనులకి వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళు వెళ్ళాలి. ఏదో కనిపించినప్పుడు ఒక మాట అడిగితే అదేదో అవమానంగా భారంగా ఎందుకు తీసుకోవాలి? క్యాజువల్ గా అడిగారు అది, దాన్ని ఎందుకు మీరు స్ట్రెస్ గా తీసుకుంటారు? ఇక్కడ వేరెవరి కోసమో మీరు ఊబిలో పడ పడకూడదు. మీకేం కావాలో ఒక క్లారిటీ ఉండాలి. ఆ పిల్లలకి ఏం కావాలి, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ని ఎలా కోరుకోవాలి, ఈ మూఢాచారాల నుంచి బయటపడాలి. ఎవరి కోసమో చేసేయటం కాదు, వీళ్ళకి సరైన వ్యక్తి ఎవరు కావాలి, ఈ యొక్క లక్షణాలు కలిగిన వ్యక్తికి అనంత విశ్వశక్తి సరైన వ్యక్తిని తీసుకొస్తుంది అంటూ దానికి సంబంధించినటువంటి కోర్సు నేర్పించడము, క్లాస్ నేర్పించడము, ఎలా కోరుకోవాలో చెప్పడం అయినప్పుడు అన్ని గుణాలు అలా ఉన్న వ్యక్తే వస్తారు. ఇక్కడ మనం ఒక కోర్స్ చేసి ఒక ఉద్యోగానికి ఎట్లయితే ఒక్కొక్క స్టెప్ ఎగ్జామ్ రాసుకుంటూ వెళ్తామో, ఈ లైఫ్ పార్ట్నర్ విషయంలో కూడా తొందరపడి ఒక పట్టు చీర పది లక్షలు కొని మళ్ళీ పడేసి ఇంకోటి కొనుక్కోవచ్చు. ఇక్కడ ఇట్లా కాదు. ఇక్కడ ఆ మనసు హట్ అయ్యి బాధపడే స్టేజ్లకు వెళ్ళకోకుండా, సూసైడ్ స్టేజ్లకు వెళ్లకుండా అన్ని రకాలుగా కూర్చొని అందరూ మాట్లాడుకోవాలి. అమ్మాయి అయినా సరే అమ్మాయిలో ఉన్నటువంటి లోపల ఏముందో అది దాచిపెట్టి బయట చెప్పుకోకుండా రోజుల తరబడి టైం వేస్ట్ చేయటాలు కాకుండా ఓపెన్ గా ఫ్రెండ్లీగా అందరూ మాట్లాడుకునేలాగా, మీ లైఫ్ ని మీరే డిజైన్ చేసుకునేలాగా, చిన్నప్పటి నుంచి కష్టాలు పడి పెంచిన తల్లిదండ్రులకి ప్రాధాన్యత ఇవ్వకుండా మీరు బయట వ్యక్తులకి ప్రాధాన్యత ఇస్తున్నారంటే దాని అర్థం ఏమిటి?
తల్లిదండ్రులు మించిన ప్రేమ బయట దొరుకుతుందా? ఎక్కడ దొరకదు. వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం అబద్ధాలు చెప్పి ఒక వ్యక్తిని పడేయటం జరుగుతుంది. ఆ ఊబిలో కూరుకుపోయి రేపొద్దున్న ఈ తల్లిదండ్రుల ప్రేమ అందకుండా అది ఫేక్ అయ్యి ఇబ్బంది పడేది ఎవరు? ఆ వ్యక్తే, ఆ అబ్బాయి, ఆ అమ్మాయి, వేరెవరో కాదు. ఇక్కడ అమ్మాయి అబ్బాయి ఇద్దరికి బాధితులు బాధితులు ఉన్నారు. ఆ అబ్బాయిలు కూడా ఇట్లా జరిగిందని చెప్పేసి రోధించే వాళ్ళు ఉన్నారు. అమ్మాయిలు కొంచెం ఎక్కువ శాతం అయ్యి ఉండొచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే బయట ప్రపంచంలో అలా ఉంది కాబట్టి. ఇక్కడ ఇంట్లో ప్రేమ దక్కట్లేదని బయట ప్రేమ, దొంగ ప్రేమ, నటించే ప్రేమ, బానిస ప్రేమ, అంటే సైకో ప్రేమకి అలవాటు పడిపోతుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ అమ్మాయి కాకపోతే మరొక అమ్మాయికి వల వేస్తూనే ఉంటారు బయట. సో ఎక్కడో ఒక చోట మంచి జరుగుండొద్దు, అందరినీ అట్లా తప్పు పట్టట్లేదు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ శాతం అట్రాక్షన్ కు గురవుతున్నారు ఇప్పుడున్న ప్రపంచంలో. ఆకర్షణ ఏమవుతుంది, ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి మించిన మంచి ఇంకొక అబ్బాయి ఆకర్షణీయంగా ఉంటే మైండ్ అటు చేంజ్ అయిపోతుంది. దాన్ని నిజమైన ప్రేమ అంటారు, చంచలమైన మనస్తత్వం అంటారు. మీరు డిజైన్ చేసుకోవాలి, నా కోసం ఆ విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నా కోసం ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఈ మనుషుల్ని, ఈ ప్రపంచాన్ని నాలాగా పాజిటివ్ గల వ్యక్తిని, లైఫ్ లాంగ్ బ్యూటిఫుల్ థాట్స్ ఉండే వ్యక్తిని ఇస్తుందని చెప్పి మనం కోరుకోవాలి. తెలియకపోతే గురువు ద్వారా క్లియర్ గా తెలుసుకుని అలా కోరుకున్నప్పుడు సరైన వ్యక్తిని పొందుతారు. ఇక్కడ ఆందోళన చెందటం, ప్రపంచమంతా చెడ్డవాళ్లే ఉన్నారు అనటం, ఎవరో మంచివాళ్ళు లేరు అంటాం, ఈ ప్రపంచం నాకు నచ్చలేదు అంటాం, ఇవన్నీ చేస్తూ ఉంటే మీకు వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. మీరు ఏదైతే వద్దనుకుంటారో ఆ వ్యక్తుల్ని మీరు ఆహ్వానించినట్టు అవుద్ది స్వయంగా. ఈ ఆందోళన చెందటం, విమర్శించటం, అలాంటి వాళ్ళు లేరు అనటం, ఇవన్నీ చేస్తూ మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు, మీకే మీరు ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అంటుంది విశ్వ నియమాలు. అంటే మీకు ఎలాంటి వ్యక్తి కావాలో కోరుకోవాలి తప్ప విమర్శలు చేయటం కానీ, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, చుట్టాలు అడుగుతున్నారని ఆందోళన పడటం చేస్తే మీరు నెగిటివ్ని పొందుతారు. కాబట్టి అవన్నీ మైండ్లో తీసుకోకూడదు. ప్రపంచంలో ఏవో జరుగుతూ ఉంటాయి, ఎవరెవరు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. They have rights, వాళ్ళకి అన్ని హక్కులు ఉన్నాయి, మాట్లాడుకునే స్వేచ్ఛ ఉంది. కానీ వాళ్ళు అన్నారని మనం వెళ్ళి ఊబిలో దిక్కకూడదు. మీకంటూ ఒక ఆలోచన ఉండాలి, మీకంటూ ఒక ప్లాన్ ఉండాలి. మీ ఇంట్లో వాళ్ళు మీ అందరు కలిసి రేపటి భవిష్యత్తు గురించి బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవాలి. జనం ఏమనుకుంటున్నారో మీకు అనవసరం, ఎందుకంటే మీ జీవితం మీకు సర్వ హక్కులు ఉంటాయి. జనం అన్న తర్వాత అది అటు ఇటు కూడా మాట్లాడుతూ ఉంటారు సమయం వచ్చినప్పుడల్లా. అవన్నీ మైండ్లో తీసుకోకూడదు. మీ లైఫ్, మీ పిల్లల భవిష్యత్తు, మ్యారేజ్ కోసం, లేదా ఒక job కోసం, ఒక బ్యూటిఫుల్ గా సెటిల్ అయ్యి ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం కోసం, ఏ విషయంలోనైనా సరే మీకోసం మీరే ఆలోచించాలి. నెగిటివ్ వ్యక్తుల మాటలు ఒక్కటి కూడా పట్టించుకోకూడదు. అది తర్వాత ఈ వయసు గురించి ఎందుకు చెప్పకూడదు అనుకున్నాము? చాలా మంది నీరసపడిపోతూ ఉంటారు, ఇంకో ఇంత వయసు వచ్చేసింది, అమ్మాయికి పెళ్లి చేయలేదు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు. అసలు వయసుతో సంబంధమే లేదు. చూడండి, ఆల్రెడీ మన ఇండియాలో ఒక పర్సన్ ప్రముఖ లాయరు, Supreme court lawyer, seventy nine years old age. ఆ లండన్ అమ్మాయి, ఇరవై ఒక్క ఏళ్ళు వయసు అమ్మాయి. మన ఇండియా నుంచి చాలా ప్రముఖులు లండన్ మ్యారేజ్ కి వెళ్ళారు. ఆయన చాలా విఐపి. ఆయనకి marriage third marriage, maybe fourth or third అనుకుంటా. ఆ అమ్మాయికి వయసు ఫస్ట్ మ్యారేజ్. ఇది ఎలా జరిగింది? వయసుకు సంబంధం లేదు కదా. జనాలు ఏమనుకుంటారు, మనకి విలేజ్లెస్ విలేజెస్ లో పల్లెటూరులో ఉన్నవాడు ఆ అమ్మాయి వల్ల పడిపోయింది, ఇతను ఇతను ఆ అమ్మాయిని వల్ల వేసుకున్నాడు ఏదో మాట్లాడతారు జనరల్ గా, ఎందుకంటే ఏజ్ గ్యాప్ చూసి మాట్లాడతారు. ఇక్కడ ఆ అమ్మాయి బాగా చదువుకుంది, ముప్పై వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది, సొంత కంపెనీ ఉంది. ఈయన చాలా ప్రముఖమైనటువంటి లాయరు, ఎన్నో కేసులు, ఎంతో జ్ఞానం కలిగిన వ్యక్తి. వీళ్ళిద్దరూ మరి దాన్ని ఆలోచన చూడండి ఎలా ఉందో. అక్కడ ఆమె ఏం చెప్తుంది విలేకరులు అడిగితే, మనలోని ఆత్మకు వయసుతో సంబంధం లేదు, వయసు అనేది లేనే లేదు, మనం నమ్మితే వయసు అయిపోతుంది తప్ప లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం వయసుతో సంబంధం లేదు, ఏజ్ని లెక్కేసుకోకూడదు అన్నట్టుగా ఆమె చెప్తుంది. దాని అర్థం ఏంటి? సైన్స్ ప్రకారం మనలోని ఆత్మ వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీలు మార్చుకుంటూ వస్తుంది, మరణం లేదు ఆత్మకి. అంటే ఆమె ఏం చెప్తుంది? సోల్ ప్రకారం చెప్తుంది, ఆత్మకే మరణం లేదు, వయసు అనేదే లేదు, అది ఎప్పటికీ ఉంటుంది. అలాంటి ఆత్మ నాలో ఉంది, అతనిలో ఉంది. మేము మెచ్యూర్డ్ కలిగి మైండ్ సెట్ తో ఉన్నాం తప్ప ఇందులో వయసుతో సంబంధం లేదు అన్నట్టుగా ఆమె మాట్లాడుతుంది. ఇక్కడ మనకి అర్థం కాదు. మనకున్నటువంటి ఇక్కడ ఈ ప్లేస్ లో ఆ సోల్ గురించి కానీ అది వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, అది వయసుతో సంబంధం లేదనేది మనం మనకి వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలుసు కాబట్టి వందేళ్ల క్రితమే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు వాళ్ళకి, డెవలప్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆలోచనలు సైన్స్ ప్రకారం ఉంటాయి. అంటే ఇక్కడ వయసు గురించి ఎందుకు మాట్లాడకూడదు అన్నాము? మనం మాట్లాడితే మన ఆత్మ అది నమ్ముతుంది. చాలా మంది పెద్దవాళ్ళు చూడండి, కాళ్ళు నొప్పులు వస్తుంది, ఇంత వయసు వచ్చేసింది, ఇప్పుడు ఏం టాబ్లెట్లు మింగుతాం, ఆ ఇంకెందుకు ఈ లైఫ్, ఆ ఇంకేం చేస్తామని అంటుంటారు. అదే వాళ్ళు వాళ్ళని విమర్శించుకుంటున్నారు. ఇక్కడ అనారోగ్యం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. అనారోగ్యం గురించి అస్సలు ఆలోచించకూడదు. అట్లాగే వయసు గురించి ఆలోచించకూడదు. అట్లాగే ఈ ప్రతి విషయానికి భయపడిపోతూ ఉంటారు. అస్సలు భయపడకూడదు దేనికి కూడా. ఆ భయం ఏం చేస్తుంది? మరణానికి కారణం అవుతుంది. అట్లాగే నెగిటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటారు, అస్సలు మాట్లాడకూడదు. మీరే నెగిటివ్ మాట్లాడితే అది ఆకర్షించినట్లు అవుతుంది. అట్లాగే చెడ్డ వ్యక్తులకు దూరంగా ఉండాలి. ఫైనల్ గా మీ జీవితం కష్టాల్లో ఉందని ఒక్కసారి కూడా మీరు మాట్లాడకూడదు. మీ జీవితం గురించి బ్యూటిఫుల్ గా కళ్ళ కనాలి. కష్టాల గురించి ఆలోచించడం మానేయాలి. నెగిటివ్ వ్యక్తులతో సావాసం చేయకూడదు. చెడ్డగా ఉన్నటువంటి ప్లేసులకు వెళ్ళకూడదు. అలాగే విలువైన జ్ఞానులతో, విలువైన వ్యక్తులతోనే సవాసం చేయాలి. ఎందుకు? మన ఆత్మ ఏది చూస్తే అది ఆకర్షిస్తుంది కాబట్టి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు అందాలని, ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.